Madhu multimedia channel వారికి, ఎందుకంటే ఈ యొక్క ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు వారికి మా burrakatha శ్రీ స్వర్గీయ మిరియాల అప్పారావు గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత మిరియాల అప్పారావు గారి యొక్క మరి వారి యొక్క కుమార్తె, వారి యొక్క అల్లుడిని మరి మా తరపున వారికి ప్రత్యేక కళాభివందనాలు తెలియజేస్తూ, మా మామయ్య గారు మిరియాల అప్పారావు గారు కీర్తిశేషులు, ఎందుకంటే వారికి 11వ రోజు పెద్ద కార్యక్రమం రోజు ఈ యొక్క అవార్డుని ప్రకటించడం జరిగింది.
కళ burrakatha మంచి చిత్రి సుశ్రీ యరావతి శ్రీదేవి.
అదే కానీ వారు ఉన్నప్పుడు ఈ యొక్క అవార్డు ప్రకటించింటే ఇంకా ఆనందంగా ఉండేది, చాలా ఆనందంగా ఉండేది. అప్పటికి చాలా బాధపడ్డాం. అయినప్పటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి అవార్డుని వారి యొక్క పేరు మీద అందించడం జరిగింది. వారి అవార్డుని మేము అందుకోవటం, వారి కుమార్తె శ్రీదేవి అందుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి ఇదే కాకుండా గతంలో ఎన్నెన్నో అవార్డులు వారు అందుకున్నారు. గత రాష్ట్ర ప్రభుత్వం లైఫ్ అచీవ్మెంట్ అవార్డును కూడా మా మామయ్య గారు కీర్తిశేషులు మిరియాల అప్పారావు గారు అందుకున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా మాకెంతో అద్భుతమైనటువంటి ప్రోత్సాహం మన నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగనే ముఖ్యంగా మన లోకల్లో ఉన్నటువంటి మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మరి అట్లాగనే మన భీమవరంలో ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు మినిస్టర్ గారు, మరి కేంద్ర మంత్రివర్యులు వారైతే వీరందరూ కూడా మాకు ప్రోత్సాహాన్ని ఎంతో ఇటువంటి కళల్ని పైకి తేవాలి, పైకి లేపాలనేటటువంటి సదుద్దేశంతో, ఇటువంటి కళారూపాలను ఎంకరేజ్ చేయాలనేటటువంటి సదుద్దేశంతో మరి ఎంతో చక్కగా ఇప్పుడు మన హిందూ సాంప్రదాయాల్ని కూడా చక్కగా అద్భుతంగా మన కేంద్ర మంత్రివర్యులు నరేంద్ర మోదీ గారు ఎంతో అద్భుతంగా చేస్తున్నారు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా. మరి అందులో భాగంగానే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి వీరంతా కూడా మరి చక్కనైనటువంటి యొక్క హిందూ సాంప్రదాయాలను కాపాడుతూ ఇటువంటి కళల్ని, కళాకారుల్ని కూడా ఎంతో అభివృద్ధి చెందేటటువంటి విధంగా మరి ప్రోత్సహిస్తున్నటువంటి అందరికీ కూడా మా కళా బృందాల తరఫున కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
ప్రోత్సహిస్తున్నారు. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎడవల్లి శ్రీదేవి, పద్మశ్రీ మిరియాల అప్పారావు గారి కుమార్తె నేను. అటువంటి గురువు గారు అయినటువంటి మా నాన్నగారు శ్రీ మిరియాల అప్పారావు గారికి హృదయపూర్వకంగా అంజలి ఘటిస్తూ, అంటే మా నాన్నగారు ముగ్గురు అన్నదమ్ములండి. మా నాన్నగారు పెద్దవారు, వారు మిరియాల అప్పారావు గారు, రెండో ఆయన మిరియాల సత్యనారాయణ రాజు గారు, మూడో ఆయన హరినాథ్ రాజు గారు. వీరు ముగ్గురు కూడా కలిసి వారి గురువుల దగ్గర, అంటే జూనియర్ నాజర్ గారు రామచంద్రాపురం, రావిశెట్టి వీరేశం గారు, వీరి వద్ద వీరు చక్కగా కథను నేర్చుకుని, అంటే మా యొక్క జాతిలోనే ఫస్ట్ మా నాన్నగారు వారి తమ్ముళ్ళే ఈ కథను నేర్చుకుని తీసుకురావడం జరిగిందండి. మా అమ్మగారు మిరియాల నాగమణి గారు, వారు సరస్వతి అవార్డు గ్రహీత. వారికి వివాహం అయిన తర్వాత ఇంకా మా అమ్మగారు మా నాన్నగారు కలిసి కొన్నాళ్ళు కథలు చెప్పేవారు. తర్వాత మేము ఏడుగురు సంతానం అండి, ముగ్గురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు అనమాట. మా పెద్దక్కయ్య గారు పద్మావతి, అంటే వారు ఇప్పుడు వివాహం అయిన తర్వాత వేనాల పద్మావతి గారు అనమాట. రెండో ఆవిడ వేనాల లలిత, మూడో అతను మా అన్నయ్య గారు మిరియాల సుబ్బరాజు గారు, నాలుగు మిరియాల బ్రహ్మాజీ, ఐదు నేను శ్రీదేవినండి. అంటే కుమార్తెల్లో నేను లాస్ట్ కుమార్తెను ఎడవల్లి శ్రీదేవి. నా తర్వాత ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, మిరియాల సిద్ధయ్య, మిరియాల బాబా. వీళ్ళందరూ కూడా మా నాన్నగారు చెప్పినటువంటి విధంగా అందరూ కథ చెప్పగలమండి, అందరం కూడా కథ చెప్పగలను. అంటే మాకు 7వ సంవత్సరం అంటే నేను సెకండ్ క్లాస్ చదువుతున్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు బాలవిహారు మన ఆకాశవాణి రేడియో ప్రోగ్రామ్స్ చేయించేవారు, ప్రతి ఒక్కరితో చేయించారు. మొత్తం మేము ఏడుగురు సంతానం కూడా రేడియోలో ప్రోగ్రామ్ చేసిన వాళ్ళమే. ఆ తర్వాత మళ్ళా దూరదర్శన్లో చేయించడం, అదేవిధంగా అప్పుడు చిన్నపిల్లలం కాబట్టి ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి అంటే అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇటువంటి కథలన్నీ కూడా మాతో చెప్పించేవారు. ఎందుచేతంటే ఆ రోజుల్లో రేడియోలో బాగా వినేవారు, పిల్లలు కూడా వింటారని బాలవిహార్ అనేటువంటి కార్యక్రమంలో ప్రప్రథమంగా మమ్మల్ని ఆ విధంగా ఒక అరగంట సేపు, పావు గంట సేపు కథ మాత్రమే మాకు చిన్నపిల్లలు కదని చెప్పలేకపోయేవాళ్ళం, అలా చెప్పించేవారు. తర్వాత రాష్ట్ర స్థాయి బుర్రకథ పోటీల్లో పెద్దవాళ్ళకి ధీటుగా మేము చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. రామచంద్రాపురంలో, అదేవిధంగా ద్రాక్షారామం, బండారంకలో కూడా మేము పెద్ద కళాకారులతో పోటీ పడి, అంటే మా నాన్నగారు చాలా కథలు చెప్పి ఆయన అవార్డులు తీసుకున్నారు.
నేర్పించి
తర్వాత ఆయన కాకుండా పిల్లలతో కూడా చేయించాలి అని చెప్పి మాకు నేర్పించి మాతో కూడా కథలు చెప్పించడం, పెద్దవాళ్ళకు ధీటుగా మేము చెప్పినప్పటికీ మాకు సెకండ్ ప్రైజు, అదేవిధంగా అప్పట్లో తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యే గారు వారి చేతుల మీదుగా సన్మాన సత్కారాలు.
మీకు నేర్పించి
వివాహం అయిన తర్వాత నేను కూడా మా వారితో కలిసి చాలా కథలు చెప్పాను. అయితే ఇప్పుడు ముఖ్యంగా మా నాన్నగారికి పద్మశ్రీ రావడం మా కుటుంబానికే కాదండి, మా యావత్తు కళాకారుల జాతికే చాలా గర్వకారణం. ఎందుచేతంటే బుర్రకథ కళాకారులు ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణం.
అలాగే అంకితం.
ఎందుచేతనంటే వారి యొక్క జీవితం కళకు అంకితం అండి, నిజంగా చెప్తున్నాను. ఎందుచేతనంటే వారు కథ చెప్పేటువంటి విధానంలో ఒక అభిమన్య ఘట్టాన్ని తీసుకున్నట్లుగా అయితే, అభిమన్యుడు చనిపోయిన తర్వాత తల్లి ఏడ్చేటువంటి ఆ యొక్క ఆ ఘట్టాన్ని వారు పాడితే ఎదురుగా కూర్చున్న వాడు ప్రతి ఒక్కరు కూడా ఏడవలసింది. అంత అద్భుతంగా సారో ఘట్టాన్ని పండించడంలో మా నాన్నగారు ముందుగా ఉంటారండి. ఎందుచేతంటే
ఒక్కసారి ఏదైనా వచ్చిన పాట.
బాబు అయ్యయ్యో
ఓహో
అయ్యో కొడుకా పోయితివా నన్నన్యాయము చేసి
అయ్యయ్యో
ఆరరిచి సురగిల్చిన తీరదాయే కొడుకా.
తందానా
అయ్యయ్యో
తందానా దేవనందనా
అయ్యో నాయనా, ముక్కు మచ్చల వారికి నిన్ను కర్ణుడు, ఆ కర్ణుడు వల్ల నీకు మరణం సంభవించిందా నాయనా కొడుకా? కన్న తల్లి కడు తీపి గాని కరువెత్తి గాని కొడుకా,
అయ్యయ్యో
మారదురా నా కంటి నీరు ఈ క్రూరున్న వరకు.
తందానా
అయ్యయ్యో
తందానా దేవనందనా.
ఇది బుర్రకథలో ఈ సారుఘట్టమే కాదండి, చక్కనైనటువంటి హాస్యభరితంగా ఉంటుంది, రౌద్రంగా ఉంటుంది. ఏ సబ్జెక్ట్ అయినా సరే వెంటనే ప్రజల్లోకి వెళ్ళేటువంటి విధంగా చక్కగా చెప్పగలిగేటువంటి మంచి ఒక సాంస్కృతిక జానపద కళ ఈ బుర్రకథ. ఇప్పుడు సరదాగా హాస్యం కూడా చెప్పుకుందాం. అయితే చూడు నాయన, అభిమన్యు కుమారుడు తల్లి వద్దనే ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు.
ఓహో, ఓయబ్బో, అభిమన్యుడు ఏంటి విద్యలు నేర్చుకోవటం? నా కొడుకు కూడా బ్రహ్మాండమైన విద్యలు నేర్చుకున్నాడు.
అబ్బో, నేను కూడా అంత గొప్పవాడా?
విద్యల వరకు ఎందుకు, ఒకసారి నా కొడుకు నా దగ్గరికి వచ్చి నాన్న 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 నాకు పెళ్లి చేయ నాన్న అన్నాడు.
ఏం చెప్పాడు? పోన్లే చేసేపోయావు, వాడికి ఒక బాధ ఉంటేను.
50 ఏం లేదేంటి, ఆడు 5 సంవత్సరాలు.
మరేమి చచ్చా, 5 ఏళ్ల పిల్ల నుంచి పెళ్లి చేయమన్నాడా?
అయ్యి బాబు, ఈ కాలం ఏంటిది? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, కంప్యూటర్ యుగం ఇది. ఇప్పుడు అంతా ర్యాకెట్లు, విమానాలు, ఫేస్బుక్లు, ఇంటర్నెట్లు, వాట్సాప్లు, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్లు.
ఓహో, అబ్బో, ఆహా,
అటువంటి ఈ రోజుల్లో పుట్టినటువంటి నా కొడుకు 5 సంవత్సరాలకి నా దగ్గరికి వచ్చి నాన్న నాన్న నాకు పెళ్లి చేయ నాన్న అన్నాడు. నేను చూశాను.
నిజంగానండి ఒక విషయం మనం చెప్పుకోవాలి. ఏమిటంటే, ఒకప్పుడు గ్రామంలో ఉండేటువంటి వారందరూ కలిసి ఏమండి ఒకే కుటుంబ సభ్యుల్లా ఉండేవారు.
అవునండి.
కానీ ఈ రోజుల్లో ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళే.
ఉన్న ఆ ఊరు చివర ఒకళ్ళు, ఈ ఊరు చివర ఒకళ్ళు ఉంటున్నారు.
అవునండి, ముఖ్యంగా ఒకప్పుడు వస్తు వినియోగ విజ్ఞానం, వస్తువుల్ని చక్కగా వాడుకునేవారు, మనుషుల్ని ప్రేమించేవారు.
అదండి. అవును. ఇప్పుడు మనుషుల్ని వాడుకుంటున్నారు, వస్తువుల్ని ప్రేమిస్తున్నారు.
అలా అయిపోయింది
కాలం అలాగే. అటువంటి ఈ రోజుల్లో పుట్టిన నా కొడుకు నా దగ్గరికి వచ్చి నాన్న నాన్న నాకు పెళ్లి చేయ నాన్న అన్నాడు.
అప్పుడు నువ్వేమన్నావు ఇంతకీ?
నేనేమన్నా ఏమంటానండి, చూశాను ఒక్కసారిగా నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఏమన్నావు?
ఒరే ఏంట్రా ఈ వయసు ఏంటి మాట్లాడి మాట్లాడి ఈ వయసులో నీకు పెళ్ళా, అసలు ఈ వయసులో ఏం మాట్లాడుతున్నారు, అసలు ఈ పిల్ల ఎవరు వస్తారా అన్నాను.
ఇంకా గొప్పవారండోయ్, పిల్లని ఎవరిస్తారని వాడే అడిగారంట.
అంటే ఆడేమన్నాడు తెలుసా, ఏ పిల్ల నువ్వు చూడక్కర్లేదు అన్నా, నేను చూసేసుకున్నాను నాన్న అన్నాడు.
ఏమన్నాడు ఏంటి? ఏంటి వాడు పిల్లని చూసుకున్నాడు?
పిల్లది ఏ ఊరురా అన్నా, మన ఊరే అన్నాడు.
మనూరే,
ఏ వీధిరా అన్నా, మన వీధి అన్నాడు.
మన మీదే,
ఏ ఇల్లురా అన్నా, మన ఇల్లే అన్నాడు. మన ఇల్లా?
మనిల్లే.
ఒరే ఇంతగా మన ఇంట్లో ఆ పిల్ల ఎవర్రా అన్నాను.
ఎవరేమిటి?
ఎవరంటున్నారు? మీ అమ్మే అన్నాడు.
చాలా బాగుందయ్యా. మీ అమ్మ వాడికి ఏమవుతుంది?
నేను అదే అన్నాను, ఒరే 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 ఏం మాట్లాడుతున్నారో ఏంటి అసలు నీకు బుద్ధి ఉందో బుద్ధి లేదో ఏంటో ఎర్రుమొఖమా, మా అమ్మనికి ఏమవుద్దురా, పెద్దోళ్ళు అలా అనకూడదు, కళ్ళు పోతే తప్పురా అన్నా.
నానమ్మ కళ్ళు పోతాయి.
అప్పుడు ఆడంటాడు కదా, యా మా అమ్మ నువ్వు చేసుకుంటే లేదు కానీ నీ అమ్మ నీకు చేసుకుంటే తప్పు అన్నా.
ఏమన్నాడు? చాలా గొప్పోడండి.
ఎందుకంటే అండి పిల్లలు ఈ రకంగా తయారవ్వడానికి ఏంటండి ఎంతవరకు ఈ సెల్ ఫోన్లు నెట్వర్క్లు ఇవే, అందుగురించే కాదు సంస్కృతి కళలు కళారూపాలు చూపిస్తే పిల్లల్లో చైతన్యం ఉత్సాహం, ఏం మాట్లాడాలి ఏం చేయాలి విప్లవాత్మక అన్ని కూడా తెలుస్తాయి.
అవునండి. అది
ఇటువంటి కళారూపాలు చూపించాలండి బాబు పిల్లలకి.
ఈ విధంగా సారో హాస్యమే కాకుండా రౌద్రము వీరత్వము చూపించేటువంటి కథే మన ఈ జానపద బుర్ర కథ. అందుకే ఆనాడు మన్యవాసులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు ఆయనకు ఆ యొక్క విప్లవాన్ని ఆపమని చెప్పి బ్రిటిష్ వారు 1000 రూపాయలు లంచంగా ఇస్తా అన్నారు, 100 ఎకరాల మాగాణి కూడా ఇస్తా అన్నారు. ఆ మాటలు విన్నటువంటి అల్లూరి సీతారామరాజు, రాజునే కాను సుమా ఈ సీతారామ, రాజునే కాను సుమా ఈ సీతారామ, రాజునే కాను సుమా, బాణాలు వేసి ప్రాణాలు తీసి బాణాలు వేసి పాపులు కుమ్మి భరతులు చింపి పాపులు కుమ్మి కొండలు కోసల కుండలు
ప్రాణాలు వేసి రాజునే కాను సుమా,
మా నాన్నగారికి పద్మశ్రీ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. అది నేనే తీసుకోవడం జరిగింది. ఆయనకి బుర్రకథ వారసురాలుగా నన్ను అక్కడ అభినందించడం కూడా చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ వారసత్వాన్ని ఈ విధంగా ఆపడం అనేటువంటిది ఇష్టం లేక నాకు కుమారులు ముగ్గురండి. పెద్ద అబ్బాయి నందకిషోరు, రెండో అబ్బాయి ఇందువర్ధన్, మూడో అబ్బాయి గణేషు. అయితే పెద్ద అబ్బాయికి కర్ణాటక మ్యూజిక్ లో శిక్షణ ఇవ్వడం జరిగింది. అంటే చాలా మంది పెద్ద పెద్ద వారి దగ్గర బాబు నేర్చుకోవడం జరిగింది. అలాగే రెండో అబ్బాయి మృదంగంలో కూడా చక్కగా శిక్షణ తీసుకుంటున్నాడు. మూడో అబ్బాయి వైలిన్లో కూడా తీసుకుంటున్నాడు. అయితే ముఖ్య విషయం ఏమిటంటే ఈ మా నాన్నగారి యొక్క కళను ఇలా ఆఫ్ చేయకుండా కొనసాగించాలి అనేటువంటి సత్సంకల్పం మాదండి. అయితే ఆ విధంగా చేయడానికి అంటే నేర్పించడానికి అయితే మేమందరం సిద్ధంగా ఉన్నాము. నేర్చుకునేటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాకపోతే నేర్పించడానికి సరైనటువంటి ఒక అవకాశం అంటే ఎక్కడ నేర్పించాలి అనేటువంటిది లేదనమాట. దాని గురించి అని పెద్దలు ముఖ్యంగా ఈ అవార్డు వచ్చినందుకు మాకేమైనా సహకరించాలి అనుకుంటే మా నాన్నగారి పేరు మీద, మిరియాల అప్పారావు గారి పేరు మీద ఆడిటోరియం ఏర్పాటు చేసినట్లుగా అయితే మేము ఎంతో మందికి ఈ కళను నేర్పించడానికి సిద్ధంగా ఉన్నామండి. అదేవిధంగా మా పిల్లలు కూడా సంగీత నేర్పించడానికి కూడా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. కళ అంతరించిపోకూడదు, కళ కళగా మిగిలిపోకూడదు, కళ అందరి గురించి అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈ కళను ఇంకా అద్భుతంగా ప్రసరింప చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో మేమందరూ ఉన్నాము. దీని గురించని ఎవరైనా సరే ముందుకు వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం వారికి, రాష్ట్ర ప్రభుత్వం వారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మేము విన్నవించుకునేది ఒకటేనండి. మా నాన్నగారి పేరు మీద, మిరియాల అప్పారావు గారి పేరు మీద ఒక ఆడిటోరియాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఈ కళను మీరు అందరూ కూడా బ్రతికించిన వారు అవుతారు. ధన్యవాదాలు.
నా ప్రథమ గురువర్యులు మా తాతయ్య గారు కీర్తిశేషులు శ్రీ మిరియాల అప్పారావు గారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఆయన కళావారసత్వాన్ని నేను ఇంకా ముందుకు తీసుకువెళ్తానని ఆశిస్తున్నాను. మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, విష్ణు శ్రీధర వదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన, పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ, పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ, నరసింహ ఋషికేశ నగదరా త్రివిక్రమ. నరసింహ ఋషికేశ నగదరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. నరసింహ ఋషికేశ నగదరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర వదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన కృష్ణ కృష్ణ మదన్ మోహన, కృష్ణ కృష్ణ మదన్ మోహన, చిత్తచోర రాధా జీవన, చిత్తచోర రాధా జీవన, మేఘశ్యామ మధుసూదన, మేఘశ్యామ మధుసూదన, రాధకాంత యదునందన, రాధకాంత యదునందన, కృష్ణ కృష్ణ మదన్ మోహన, కృష్ణ కృష్ణ మదన్ మోహన, కృష్ణ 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 జయ జయ గోవింద కృష్ణ.
జై జై గోవింద, హరి కృష్ణ జై జై గోవింద, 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 హరి కృష్ణ జై జై గోవింద, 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 కృష్ణ కృష్ణ
జై జై గోవింద, కృష్ణ జై
కృష్ణ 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 కృష్ణ. స్టేజ్ మీద కూడా హనుమాన్ చాలీసా పాడతారండి స్టార్టింగ్ లో. దానికి పద్యం పాడి హనుమాన్ చాలీసా స్టార్ట్ చేస్తారు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూను వాయుపుత్రో మహా రామేశః ఫల్గుణశత పింగాక్షో అమిత విక్రమః ఉద విక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహా. స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తు సర్వత్ర విజయీ భవేత్.